Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని డెబ్బై రెండవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. ధ్యానాంజనేవ సమవేక్ష తమ ప్రదేశం భిత్వా బలిభిరీశ్వర నామ మంత్రైః దివ్యాశ్రితం భుజగభూషణముద్వహంతి ఏ పాద పద్మమిహతే శివా తే కృతార్థః. ఓ శివదేవ, ధ్యానాంజనంచే సందర్శించి భవదీయ నామ మంత్రాలతో విశేషార్చనలతో అజ్ఞానాంధకార స్థానాన్ని అధిగమించి సర్వదేవాశ్రయమైన నీ పాదారవిందాలను సేవించేవారు ఈ విశ్వంలో కృతార్థులవుతారు కదా స్వామి. తెలుగులో భుజగభూషణ మహాభజనానురక్తులై తత్ప్రాప్తి సద్ధర్మ తత్పరులై ధ్యానాంజనమ్మున తామస పటలంబు చక్కగదొలగించి ఇక్కదెలిసి లోతుగాంద్రవ్వుచు లోహ సాధనమున మహేష మంత్రోక్త మహిత శక్తి దేవాశ్రయంబులు తీర్థతుల్యంబులు నీ మృదు పదముల నిధుల నెత్తి. తెలుగులో ఈ శ్లోకాన్ని రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.